హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో జొన్నలతో గట్క ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఈ ప్రాసెస్ అనేది ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ జొన్న గట్క కోసం ఒక గ్లాస్ జొన్నలు అయితే తీసుకున్నానండి. ఈ జొన్నలు రాత్రి పడుకునే ముందే నేనైతే కడిగి నానబెట్టుకున్నానండి. మార్నింగ్ మనం గట్క చేసేటప్పుడు కూడా మనం ఒక నాలుగైదు సార్లు అయితే ఇవి కడుక్కోవాల్సి ఉంటుందండి. ఎందుకు అంటే అందులో మనకి ఎల్లో కలర్లో జొన్నల వగరు అనేది బయటికి వస్తుంది అనమాట. అది పోతేనే మనకి జొన్న అన్నం అనేది కొంచెం టేస్ట్ ఉంటుంది. ప్లస్ ఏంటి అంటే ఆ జొన్నల యొక్క వగరు అనేది మనం ఆ విధంగానే తింటే మనకు కొంచెం పైత్యం చేయడం అలాంటి చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. అది అందరికీ అలా అవుతుందని కాదు, కొంతమంది కొంతమంది శరీర తత్వాన్ని బట్టి ఆ విధంగా జరుగుతుంది. నేనైతే ఈ విధంగా కడిగి పెట్టుకున్నటువంటి జొన్నల్ని మిక్సీ పట్టుకొని, మిక్సీ అనేది కొంచెం మనకు రవ్వలాగా పట్టుకోవాలండి, బరకగా ఉండాలి. నేను ఇక్కడ గటక ఉడికించుకోవడానికి ఒక గ్లాస్ జొన్నలకి మూడున్నర గ్లాసులు అయితే వాటర్ తీసుకుంటున్నానండి. కొంచెం జారుగా కావాలనుకునే వాళ్ళు వాటర్ కొంచెం హాఫ్ గ్లాస్ ఎక్కువ తీసుకోవచ్చు, లేదు అంటే కొంచెం గట్టిగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఒక హాఫ్ గ్లాస్ని తగ్గించుకోవచ్చండి. ఈ క్వాంటిటీతో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని వాటర్ అనేది మరిగించుకోవాలండి. మనకి ఈ వాటర్ మరిగిన తర్వాత మనకి ఎంత మోతాదులో అయితే సాల్ట్ కావాలో అంత యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇట్లాంటి వంటలలో ఆల్మోస్ట్ అన్నింటిలో కూడా కల్లుప్పే యాడ్ చేస్తానండి. అవైతే తొందరగా కరిగిపోతాయి. ప్లస్ ఏంటి అంటే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. సాల్ట్ కరిగిన తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ రవ్వని ఈ విధంగా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ అందులో కలుపుకోవాలండి. ఎందుకు అంటే ఈ రవ్వ అనేది తొందరగా గడ్డ కట్టిపోతుంది. మనం సూజీ రవ్వతో ఏ విధంగా అయితే ఉప్మా చేస్తే తొందరగా ఉండలు ఉండలుగా అయిపోతుందో, ఇది అంతకంటే ఎక్కువ ఫాస్ట్గా ఉండలవుతుంది. అందుకని జాగ్రత్తగా మనం ఈ రవ్వ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఉండలు ఉండలు అయితే అది తినడానికి కానీ చూడడానికి కానీ అంత బాగోదు, ఉడకదు. ఆ ఉండలో ఉన్నటువంటి పదార్థం అనేది అసలు ఉడకకుండా ఆ విధంగానే ఉండిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనం గటక లాంటివి ఏదైనా వండేటప్పుడు వాటిల్లో మనం దాదాపు సాధ్యమైనంత వరకు చెక్క స్పూన్లే వాడడం బెటర్ అండి. ఎందుకంటే అవి ఉడికి ఉడికి వేడి అనేది ఎక్కువగా వస్తుంది. కలుపుకోవడానికి కూడా ఈ స్పూన్లు అనేవి చాలా ఈజీగా ఉంటుంది. మేము చిన్నప్పుడు అయితే మా ఇంట్లో చేసేవాళ్ళు గటక అనేది రెగ్యులర్గా ఉంటుండేది. అప్పుడు కుండలల్లో కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉండేవాళ్ళు. చాలామంది ఉండేవాళ్ళు కాబట్టి కొంచెం ఎక్కువ మోతాదులో చేస్తూ పెద్ద తెడ్డులను ఉపయోగించే వాళ్ళండి. ఇప్పుడైతే అన్ని ఇండివిజువల్ ఫ్యామిలీస్ బిజీ లైఫ్లో చాలామంది అప్పటికప్పుడు తయారు చేసుకోవడానికి మనం ఒక నాలుగైదు గంటల ముందు కూడా జొన్నలు నానబెట్టుకొని, లేదు అంటే ముందే శుభ్రంగా కడిగి పెట్టుకొని వాటిని కొంచెం ఆరబెట్టుకొని రవ్వలాగా మిక్సీ పట్టుకోవడం లేదా మిల్లు ఆడించుకొని వాటిని డబ్బాలో స్టోర్ చేసుకొని కూడా ఈ విధంగా మనం gatuka అనేది తయారు చేసుకోవచ్చండి. మనకి gatuka అనేది ఉడికినంతసేపు కూడా చాలా వరకు కలుపుతూనే ఉండాలి అండి. ఎందుకంటే ఇది తొందరగా అడుగంటిపోతుంది. అది అడుగంటిపోకుండా ఉండాలి. ప్లస్ ఏంటి అంటే ఉండలు కట్టుకోకుండా చూడాలి కాబట్టి మనం దాన్ని కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా జొన్నల రవ్వ యొక్క పలుకు అనేది పూర్తిగా ఉడికేంత వరకు కూడా మనం కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. ఇప్పుడున్న రోజుల్లో చాలామంది షుగర్ పేషెంట్స్, రకరకాల హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్న వాళ్ళకి ఈ gatuka అన్నం అనేది చాలా మేలు చేస్తుందండి. ఈ వేసవిలో వేడి తాపాన్ని తగ్గించడానికి కూడా ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది. ఇంతే అండి gatuka అనేది చేసే విధానము. అది ఉడికిన తర్వాత ఈ విధంగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని అందులో కొంచెం కొత్త మామిడికాయ, నెయ్యి, కొంచెం ఆనియన్స్ ఆ విధంగా, లేదు అంటే మజ్జిగతో కానీ పచ్చి పులుసుతో కానీ తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe.